గాజువాక హౌస్ కమిటీ ఏపీఐఐసి భూ నిర్వాసితులకు పట్టాల పంపిణీ కార్యక్రమం ఇక్కడి అరవై ఐదో వార్డు సంజీవి కాలనీ వద్ద నిర్వహించారు. ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి అధ్యక్షతన జరిగిన సమావేశంలో ధర్మాన మాట్లాడుతూ ఇన్ని ప్రభుత్వాలు మారినా ఎవరూ చేయని సాహసోపేత నిర్ణయాన్ని జగన్ తీసుకున్నారని, ఇది పారదర్శక పాలనకు నిదర్శనమని చెప్పారు. ఈ విషయంలో ఇక్కడి స్థానిక ఎమ్మెల్యే అనేక మార్లు తమపై ఒత్తిడి తెచ్చారని గుర్తు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై నాలుగు లక్షల మందికి పట్టాలిచ్చిన చరిత్ర ఎన్నడూ లేదన్నారు. ఏ విషయాన్ని ఎన్నికలతో ముడిపెట్టకుండా ప్రజా సమస్యల పరిష్కారం దిశగా ప్రభుత్వాలు అడుగులు వేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో regional coordinator YV Subbareddy, collector Mallikarjuna, joint collector Viswanathan, R D O Hussain, జిల్లా అధ్యక్షుడు కోలా గురువులు, మాజీ ఎమ్మెల్యే తిప్పల గురుమూర్తిరెడ్డి, వెంకటరామయ్య, కార్పొరేటర్లు తిప్పల వంశీరెడ్డి, బొడ్డు నరసింహపాత్రుడు, ఇమ్రాన్, సుజాత, రామారావు, వరలక్ష్మి, గోవిందరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కన్వీనియంట్ చేయాలి. అలాంటిది పాత జీవోలో ఉన్న నామమాత్రపు ధర మీద ఏడు పాయింట్ ఐదు పర్సెంట్ మాత్రమే క్యాలిక్యులేట్ చేసి అతి తక్కువ రేటుతో మీకు కన్వీనియన్స్ దస్తావేజును ఈరోజు మీకు సుమారుగా ఏడు వేల ఇరవై ఆరు మందికి ఈ గాజువాక సంబంధించి దస్తావేజులు సిద్ధమైనాయి. సుమారుగా ఏడు వందల
కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. సుమారుగా మూడు వేల గజాలు స్క్వేర్ యార్డ్స్, దీని విలువ నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలు ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా స్టీల్ ప్లాంట్ కి ల్యాండ్స్ ఇచ్చిన వాళ్ళు కూడా, బిజినెస్ పర్సన్స్ కూడా సుమారుగా పది కోట్ల రూపాయల విలువైన భూములు పట్టాస్ కూడా ఈ రోజు ఇష్యూ చేయడం జరుగుతుంది. ఈ రెండు సమస్యలు కూడా సుమారుగా ముప్పై ఐదు నలభై నలభై సంవత్సరాల నుంచి.
మీరు గెలిపించారు, అధికారం ఇచ్చారు, నేను కాదన్ను. కానీ గెలిచి అధికారంలో కూర్చున్నటువంటి వాడు అతను చెప్పినటువంటి మాటలు అమలు చేయడానికి ఎన్ని సమకూర్చుకోవాలి? దానికి అవసరమైనటువంటి చట్టాలు చట్టాలు విధాన నిర్ణయాలు, నిధులు, ఆ పార్టీలో ఉండేటువంటి శాసన వ్యవస్థ, అధికారులు, న్యాయ వ్యవస్థ, ఇన్ని విషయాల్ని క్రోడీకరిస్తే తప్ప ఈ పనులన్నీ జరగవు. అదన్నీ ఒక దీక్ష వహించి ఆత్మవిశ్వాసంతో చేశాడు కనుకే ఈనాడు ఇన్ని పనులు. ఇన్ని పనులంటే ఏంటి మీరు అనొచ్చు.